కరీంనగర్ జిల్లా పోలీసులు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా సేవలు అందిస్తారని కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి తెలిపారు. 2023 సంవత్సరం ముగుస్తున్న సందర్భంగా పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో వార్షిక నేర నివేదికపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి అభిషేక్ మహంతి మాట్లాడుతూ కరీంనగర్ గతేడాది కమిషనరేట్ వ్యాప్తంగా 4,769 కేసులు నమోదు కాగా 2023లో 5,908 కేసులు నమోదయ్యాయని అన్నారు.
మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎలాగా ముందుకు తీసుకొని వెళ్ళాలా పోలీసింగ్ అని కూడా దానిపైన కూడా ఆఫీసర్స్తో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ముందుకెళ్తాం.
2023 సంవత్సరంలో కమిషనరేట్ వ్యాప్తంగా 14,001 ఫిర్యాదు నమోదు కాగా అందులో 13,752 ఫిర్యాదులు పరిష్కరించగా మిగిలినవి విచారణ దశలో ఉన్నాయని అన్నారు.
ముఖ్యంగా మా ప్రయారిటీ 2024లో ఒక విజిబుల్ పోలీసింగ్ కమిషనరేట్ పరిధిలో ప్రతి చోట ఉండాలని ప్రయత్నం చేస్తాం.
ముఖ్యమంత్రి కార్యాలయాల ద్వారా ఈ సంవత్సరం 1845 ఫిర్యాదులు రాగా వాటిలో 1754 ఫిర్యాదులు పరిష్కరించగా మిగిలిన విచారణ దశలో ఉన్నాయన్నారు.
విజిబుల్ పోలీసింగ్తో సహా రెస్పాన్సివ్ పోలీసింగ్ అంటే ఫిర్యాదు వస్తారు, పోలీస్ స్టేషన్ వచ్చేసి మనకి కటింగ్ ఎడ్జ్ లెవెల్ క్షేత్రస్థాయిలో కాబట్టి పోలీస్ స్టేషన్ లెవెల్ అలాగే సర్కిల్ లెవెల్లో, ఏసీపీ లెవెల్లో, సిపి ఆఫీస్ లెవెల్లో కూడా ఎక్కడ చూస్తే కూడా ఒక రెస్పాన్సివ్ పోలీస్ ఫోర్స్గా అందరికీ తయారు చేయాలని అదే దృష్టితో ముందుకెళ్తాం.
ఈ సంవత్సరం 43,199 ఫిర్యాదులు డయల్ 100 ద్వారా రాగా బ్లూ కోల్ట్స్ వారు పరిష్కరించినట్లు అభిషేక్ మహంతి తెలిపారు.
ప్రతి ఫిర్యాదు ఎవరు తీసుకొని వస్తారు, పెటిషనర్ వస్తారు, వాళ్ళకి ప్రాపర్గా వాళ్ళ పెటిషన్ అర్థం చేసుకొని చట్టపరంగా ఏం యాక్షన్ తీసుకోవచ్చు దానిపైన ఇమీడియట్గా రెస్పాండ్ చేయాలని అదే దృష్టిలో ముందుకెళ్తాం. అది కాకుండా illegal activities, anti social elements ఎవరు ఉన్నారు, ఇల్లీగల్ యాక్టివిటీస్ అసాంఘిక కార్యకర్త ఎవరు చేస్తారు వాళ్ళపైన కూడా చాలా చట్ట ప్రకారంగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ శాండ్ ఇష్యూలో కూడా చాలా వరకు మాకు కంప్లైంట్స్ కానీ కాల్స్ వస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చూస్తే కూడా మా సిబ్బంది చాలా వరకు ఎక్కడ కూడా ఇల్లీగల్గా శాండ్ పోతుంటే దానిపైన యాక్షన్ తీసుకొని వెహికల్ సీజ్ చేయడం, కేసెస్ రిజిస్టర్ చేయడం, దొంగతనాల కేసు, ఎందుకంటే అది గవర్నమెంట్ ప్రాపర్టీ శాండ్ కూడా పీడిపిపి యాక్ట్లో అలాగే 379లో కేసెస్ కట్టి కొన్ని ఇన్స్టెన్సెస్లో రిమాండ్ కూడా చేయడం జరిగింది.